Bigg Boss nine common man selections కోసం ఎన్నో లక్షల మంది అప్లికేషన్స్ నుంచి నలభై ఐదు మెంబర్స్ని ఫైనల్ చేశారు. వారిలో నుంచి పదిహేను మంది కోసం agnipariksha కండక్ట్ చేశారు. ఈ షోకి హోస్ట్గా శ్రీముఖి చేస్తూ ఉండగా జ్యూరీ మెంబర్స్గా నవదీప్, బిందుమాధవి, అభిజిత్ చేశారు. అయితే మూడు రోజుల్లోనే ఈ టాప్ ఫిఫ్టీన్ మెంబర్స్ని ఫైనల్ చేశారు జ్యూరీ మెంబర్స్. ఆల్రెడీ వారిని మెప్పించి ముగ్గురి చేత గ్రీన్ సిగ్నల్స్ తెప్పించుకున్న ఆరుగురు టాప్ ఫిఫ్టీన్లో మొదటి స్థానం సంపాదించుకున్నారు. వారిలో ప్రవీణ్, దివ్య, అనుష, శ్రియా, పవన్, శ్వేత ఉన్నారు. టాస్కుల్లో పర్ఫార్మెన్స్ని బట్టి ఇక మిగిలిన పదహారు మందికి జ్యూరీ మెంబర్స్ ఒకటి గ్రీన్, రెండు రెడ్ లేదా రెండు గ్రీన్, ఒకటి రెడ్ తెచ్చుకున్న వారు ఉన్నారు. ఈ క్రమంలో ఈ పదహారు మందికి డేర్ అండ్ డై అంటూ త్రీ లెవెల్స్లో టాస్కులు కండక్ట్ చేశారు. ఈ టాస్కుల్లో వారి వారి పర్ఫార్మెన్స్ని బట్టి జ్యూరీ మెంబర్స్ మరో తొమ్మిది మందిని ఫైనల్ చేశారు. అలా రెండో ఎపిసోడ్లో అంటే లెవెల్ టూలో హరీష్, శ్రీజ, ప్రియా, కల్కి, కళ్యాణ్లను సెలెక్ట్ చేశారు. వీరి ఐదుగురితో కలిపి టాప్ ఫిఫ్టీన్లో పదకొండు మంది స్థానం సంపాదించుకున్నారు. ఇక మిగిలిన పదకొండు మందిలో నుంచి నలుగురిని టాప్ ఫిఫ్టీన్లోకి సెలెక్ట్ చేయాలి. ఇక నేడు జరిగిన level three dare and die టాస్క్లో అందరూ తమ తమ పర్ఫార్మెన్స్ ఇచ్చాక ఆ టాస్కులన్నీ పూర్తి చేసుకున్నాక నాగా, డాలియా, షాకీబ్, మనీష్ టాప్ ఫిఫ్టీన్లో ఛాన్స్ పొందారు. అలా ఫైనల్గా టాప్ ఫిఫ్టీన్ మెంబర్స్ గోల్డ్ చైర్ని దక్కించుకున్నారు. అయితే అసలైన ఆట ఇప్పుడే మొదలైంది. ఈ ఫిఫ్టీన్ మెంబర్స్లో తొమ్మిది మంది బిగ్ బాస్ సీజన్ నైన్లో పాల్గొంటారు. సెలబ్రిటీస్కి ఈక్వల్గా కామన్ మ్యాన్. అయితే జరిగిన బిగ్ బాస్ అగ్ని పరీక్షలో భాగంగా అందరూ తమ తమ బెస్ట్ ఇచ్చేందుకు ప్రయత్నించారు. ఈసారి సెలబ్రిటీస్కి కూడా కామన్ మ్యాన్గా వస్తున్న ప్రతి ఒక్కరు కూడా సెలబ్రిటీస్కి ఈక్వల్గా ఫైట్ ఇచ్చేందుకు ప్రయత్నిస్తున్నారు. ఎందుకంటే బిగ్ బాస్ agnipariksha ద్వారా వాళ్లకు ఆల్రెడీ ఓట్ బ్యాంకింగ్ రెడీ అవుతుంది. తప్పకుండా ఈసారి సెలబ్రిటీస్కి ఈక్వల్గా కామన్ మ్యాన్గా వచ్చిన కంటెస్టెంట్స్ కూడా మంచి ఫాలోయింగ్ తెచ్చుకునేలా ఉన్నారు. Bigg Boss season nine September seven మొదలవుతుంది. ఈసారి సెలబ్రిటీస్ వర్సెస్ కామన్ మ్యాన్ వీరి మధ్య తప్పకుండా సూపర్ ఫైట్ జరగబోతుంది అని చెప్పొచ్చు.